ఫ్రెండ్స్, ఇది నల్లేరు కాడ. నల్లేరు కాడ పచ్చడి చేయాలని తీసుకున్నాను నేను. ఈ ఆల్రెడీ నేను చిన్న చిన్నవి కట్ చేశాను. పెద్ద అయితే మునక్కాయలాగా పీస్ తీసుకోవచ్చు, కానీ నాకు ఉన్నది చాలా చిన్న చిన్నగా చేశాను. ఈ ఆకులు కూడా మనం వేసుకోవచ్చు. అయితే నల్లేరు కాడ మనం చేసేటప్పుడు దురద వస్తుంది కనుక చేతికి ఆయిల్ పెట్టుకున్నాను నేను. చూడండి, చేతికి ఆయిల్ పెట్టుకుని చేస్తున్నాను, లేకపోతే కొంచెం దురద వస్తుంది. సో ఇవన్నీ శుభ్రం చేస్తున్నా. ఫ్రెండ్స్, ఇది నల్లేరు పచ్చడి. సో నమ్మరేమో కానీ నల్లేరులో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రకృతిలో ఇది దొరుకుతుంది, కానీ అందరూ పట్టించుకోరు. దీంట్లో ఎన్నో విలువైన ఔషధ గుణాలు ఉన్నాయండి. అవి తీగజాతికి చెందింది. దీన్నే వజ్రవల్లి, అస్థి సంహారక, అస్థి సందని, అస్థి సంధానాన్ని కూడా నల్లేరుని పిలుస్తారు. కానీ దీనిలో లాభాలు చాలా ఉన్నాయండి. సో ఇది అంటే డొంకలు అంటారు కదా, డొంకలు గుబురుగా ఉన్న పొదల్లో ఇది ఎక్కువగా దొరుకుతుంది. ఇది కాడలో ఉంటాయి, కాడలతో ఉంటుంది. దీనికి అక్కడక్కడ ఆకులు ఉంటాయి. తొండలు, ఉడతలు, కూరగాయలు, పిందెలు కొరికేయకుండా ఇది జాగ్రత్తగా తీసుకుంటారంట దీంట్లో. మరి ఎందుకు సో ఎందు ఎందుకంటే దీన్ని కోసినా కొరికినా దురద వస్తుంది కనుక ఎక్కువగా కంచెలంట పెరుగుతారంట. నిజమేనండి, ముందే చెప్పాను కదా ఇది కోసేటప్పుడు చేతులకి నూనె రాసుకోవాలని. అయితే నల్లేరుని ఏ విధంగా వాడతారో మనం చూద్దామా. ఇది ఎక్కడ పడితే అక్కడ అదే దానంతటా అదే పెరుగుతుంది. కానీ నేనైతే తీసుకొచ్చి వేశాను అనుకోండి వేరే వాళ్ళ ఇంట్లో ఉంచి. నేను చెప్పాను కదా, కూర వండేటప్పుడు ఇది కట్ చేసేటప్పుడు చేతులకు నూనె రాసుకోవాలి, నూనె రాసుకుంటే దురద రాదు అని. అయితే నల్లేరులో తీగలను లేత కణుపులను కోసి వాటి నారను తీసి పచ్చడి చేసుకోవచ్చు, పప్పు కూర చేసుకోవచ్చు. దీని కాల కాడలతో పులుసు పచ్చడి కూడా చేసుకోవచ్చట.
నేనైతే పచ్చడి చేశాను, పప్పు చేశానండి. వీడి కాళ్ళను శుభ్రం చేసి కాళ్ళను కాడల్ని సారీ దీని కాడల్ని శుభ్రం చేసి ఎండలో ఎండబెట్టి దంచి పొడిగా చేసుకుని దాచుకోవచ్చంట. దీన్ని వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు తగ్గుతాయంట. ఇది ఆయుర్వేద డాక్టర్లు చెప్తున్నారండి. ఒక వంతు నల్లేరు గుజ్జుకు మూడు వంతులు బియ్యం కలిపి తగినన్ని నీరు పోసి మెత్తగా నూరుకొని దీన్ని రొట్టెలా కూడా తయారు చేసుకోవచ్చంట. అలా చేసుకుంటే కొండ నాలుక రావటం పెరుగుతుంది కదండి, అప్పుడప్పుడు కోరింత దాగు రావటం కూడా తగ్గిద్దంట. ఆస్టియోపరాసిస్ ఇదండి అసలు మనం చెప్పుకోవాల్సింది. ఆస్టియోపరాసిస్, ఎముకల గుల్లబారటం, ఎముకలు విరగడం లాంటి సమస్యలకి ఇది పరిష్కారానికి చక్కని ఔషధం అంట. నల్లేరులో carotenoids, calcium, vitamin C, selenium, chromium, vitamin B ఖనిజాలు సమృద్ధిగా ఉన్నాయి. నల్లేరు ఎముకలు దృఢత్వాన్ని పెంచడమే కాకుండా కండరాలకు కూడా శక్తినిస్తుంది కనుక ఎముకలు సులభంగా అతుక్కుంటాయంట అండి ఇది తింటేనే. సో దీని దీనిలో నొప్పి నివారణ గుణాలు అధికంగా ఉన్నాయట. అందుకనే ఆస్పిరిన్ మాత్రకు బదులు ఇది వాడవచ్చు అని అంటున్నారండి. మరి నల్లేరులో నల్లేరులో anti bacterial, anti fungal, anti oxidant పుష్కలా ఉన్నాయి కదా. నల్లేరు రసంతో రక్తహీనత నుంచి కూడా కాపాడుకోవచ్చంట. మహిళల్లో, స్త్రీలలో మెనోపాజ్ లక్షణాలు ఉన్నప్పుడు ఎముకల బలహీనత ఏర్పడుతుంది కదా, అప్పుడు ఇది ఎక్కువగా వాడొచ్చంట. నల్లేరులో పీచు పదార్థం అధికంగా ఉండటం వల్ల పైల్ సమస్యను కూడా తగ్గిస్తుందంట. నల్లేరు రసంలో నెయ్యి, పంచదార కలిపి తాగితే పీరియడ్స్లో వచ్చే దోషాలు కూడా తగ్గిపోతాయంటండి. అంతేకాకుండా ప్లాస్టిక్ నిరోధించే గుణాలు పుష్కలంగా ఇందులో ఉన్నాయంట. మరి చెప్పాను కదండి, నల్లేరులో నడ నల్లేరు తింటే నడవలోని వాళ్ళు కూడా పరిగెడతారు అని అని చెప్పారని నేను మీకు ముందే చెప్పాను కదా. మరి ఇన్ని ఉపయోగాలు ఈ నల్లేరుని మరి మీరు ఎట్లా వాడాలి? నేనైతే అప్పుడప్పుడు పచ్చట్లో తర్వాత ఈ పచ్చడి చేస్తాను, అప్పుడప్పుడు పెరుగులో. సారీ ఫ్రెండ్స్, ఇది నల్లేరు కాడ. నల్లేరు కాడ పచ్చడి చేయాలని తీసుకున్నాను నేను. ఇవి ఆల్రెడీ నేను చిన్న చిన్నవి కట్ చేశాను. పెద్ద అయితే మునక్కాయలాగా పీస్ తీసుకోవచ్చు, కానీ నాకు ఉన్నది చాలా చిన్న చిన్నగా చేశాను. ఈ ఆకులు కూడా మనం వేసుకోవచ్చు. అయితే నల్లేరు కాడ మనం చేసేటప్పుడు దురద వస్తుంది కనుక చేతికి ఆయిల్ పెట్టుకున్నాను నేను. చూడండి, చేతికి ఆయిల్ పెట్టుకుని చేస్తున్నాను, లేకపోతే కొంచెం దురద వస్తుంది. సో ఇవన్నీ శుభ్రం చేస్తున్నా.
నల్లేరు కాడ పచ్చడి చేసుకోవటానికి నేను ఇటువరకు ఒకసారి పెట్టాను. చాలా వ్యూవర్స్ వచ్చారు, లైకర్స్ వచ్చారు, కామెంటర్స్ వచ్చారు. మూడేళ్ళు అయిపోయిందిలేండి పెట్టి, మళ్ళీ ఈ మధ్యన అడుగుతున్నారు కొందరు, అందుకని ఇది చేస్తున్నాను. ఇది నల్లేరు కాడ చాలా చిన్న కట్ చేసిన ఆకులతోటి లేత తీసుకున్నాను, శుభ్రం కడిగాను. పచ్చిమిరపకాయలు సరిపడినంత, ఈ కారం బాగానే ఉంటున్నాయండి. దీంట్లో కావాల్సిన మనకి కొంచెం సాయిపప్పు, నువ్వులు, మెంతులు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం పల్లి ప్లస్ వెల్లిగడ్డ, దీంతోపాటు ఉప్పు, కొంచెం పసుపు కూడా తీసుకుందాం మనం, కరివేపాకు, ఇవన్నీ, కొంచెం చింతపండు. సో అవి అవి మళ్ళీ చూపిస్తాను. ముందు ఇవి వేయించుకుందాము. ఫస్ట్ వీటిని అన్నిటిని నేను కొంచెం డ్రై పొడి చేస్తాను. చూడండి చూడండి ఇవి వేస్తాను. కొంచెం పల్లి వేసాను, వేగుతుంది. సో దీంట్లోనే కాస్త పచ్చెనగపప్పు వేస్తున్నాను. ఒక్కోటి ఒక్కోటి ఇట్లా వేయించుకుందాము నెమ్మదిగా, మాడిపోకుండా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇవన్నీ వేసి వేయించుకుందాం. దీంట్లో కొంచెం ధనియాలు కూడా వేసుకుందాము, వేయించుకుందాము. వేస్తున్నాను సాయిపప్పు కాస్త, మెంతులు వేస్తే మనం ఇంగు వేసుకోకుండా సరిపోతుంది, ఇది ఒక టేస్ట్ ఉంటుంది. సో అట్లాగే కాస్త జీలకర్ర, ఆవాలు కూడా వేసేస్తున్నాను. ఇందులో మనం ధనియాలు కూడా వేసుకోవచ్చు ముందే వేయించడానికి, కానీ ధనియాలు ఇప్పుడు నేను ప్యాకెట్ విప్పాలి సీల్ది, నాకు ధనియా పౌడర్ ఉంది కనుక అది వేస్తాను ఇందులో. పచ్చడి పట్టే చేసేటప్పుడు, మిక్సీ చేసేటప్పుడు ధనియా పొడి వేస్తాను. సో ఇవన్నీ వేగినవి తీసి పక్కన పెట్టుకుందాం. లాస్ట్లో నేను ఇందులో నువ్వులు వేసేస్తున్నా, స్టవ్ బంద్ చేసి నువ్వులు వేసేస్తున్నా. సో చూడండి చిటపటి చిటపట్లు ఆడిపోతున్నాయి నువ్వులు వేయగానే. ఇవి ఆర్థరైటిస్ పనిచేస్తుంది, చాలా చాలా రకాల జబ్బులకు పనిచేస్తుంది నల్లేరు కాడ. నడవలేని వాళ్ళు కూడా గుర్రంలాగా పరిగెత్తుతారు అని చెప్తున్నారు. వారానికి కనీసం ఒక్కసారైనా ఈ యొక్క పచ్చడి తినాలి అని చెప్తున్నారు. నేను అప్పుడప్పుడు ఆకులు పప్పులో కూడా వేస్తానండి. సో మధ్యలో ఫస్ట్ ఒక వీడియో పెట్టాను కదా అన్నట్టు మధ్యలో మీకు వీడియో పెట్టట్లేదు. ఇగో ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు కనుక నేను ఇవి పెడుతున్నాను. సో ఇది మనం ఒక పక్కన పెట్టేసుకుందాము. నూనె వేసాను, కాగింది. పచ్చిమిరపకాయలు ఇట్లా కోరుకున్నాను చూడండి, కట్ చేశాను. ఇవి ఇందులో వేస్తున్నాను. మనం పచ్చిమిరపకాయలు రంధ్రాలు చేయకపోతే నూనె మన మీద పడిపోతుందండి, కనుక దీన్ని చక్కగా వేయించుకుందాం.
ఫ్రెండ్స్, దీంట్లోనే కాస్త పసుపు వేసాను. కాగిపోయినాయి, వేగిపోయినాయి. నేను ఒక ప్లేట్లో తీసేసి ఇందులోనే మళ్ళీ మన నల్లేరు కాడ వేయించుకుందాం. కాస్త మరలా నూనె పోసాను. నూనె పోసి దీంట్లో నల్లేరు కాడ వేయించుకుందామండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసుకుందాము. నల్లేరు కాడ వేసుకుందాం. సో చూడండి, నల్లేరు కాడ ఇది కూడా చక్కగా వేగే వరకు మూత పెట్టుకుని నెమ్మదిగా వేయించుకుందాం. ఇది కొంచెం టైం పడుతుంది, అన్నీ అయినట్టు కాదు. సో ఇది నెమ్మదిగా మూత పెట్టి వేయిస్తా. ఇవన్నీ అయితే రెడీ అయిపోయినాయి మనకి. మనం పట్టుకున్న వేయించి పెట్టుకున్న అన్ని పప్పులన్నీ వేసేసాను. తర్వాత ఇందాక ధనియాలు వేయలేదు కదా అందులో, అందుకని ధనియా పొడి వేసాను. ఇది మిక్సీ చేస్తా ఇప్పుడు. చూడండి, ఫైన్ పౌడర్ అయిపోయింది. దీంట్లో చల్లారిన పచ్చిమిరకాయలు వేసేద్దాము. పచ్చిమిరకాయలు వేసాం కదా, కొంచెం రాక్ సాల్ట్ కూడా వేస్తున్నాను. తర్వాత కొంచెం వేసుకుందాం. దీన్ని మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. దగ్గరకు వచ్చింది. దీంట్లో కరివేపాకు కూడా వేసేస్తున్నాను. మనము ఈ పచ్చడి అయిన తర్వాత రుబ్బుకున్న తర్వాత పోపు వేసుకునేది వేసుకుంది మీ ఇష్టం. ఎందుకంటే ఆల్రెడీ ఇదిగోండి ఆయిల్ ఇట్లా వస్తుంది కదా, ఇంకా నూనె ఎక్కువైపోద్ది. ఇదేమో మనకి ఉడుకుతుందో ఉడకదో అని భయం, ఎందుకంటే కట్ కట్టెలు కట్టెలుగా ఉన్నాయి కదా ఇవి. సో ఇది ఎక్కువసేపు ఉడకాలి. సో ఇప్పుడు చూడండి, పచ్చిమిరకాయల పేస్ట్ ఇదంతా ఇట్లా అయ్యింది. అది కూడా వేసిన తర్వాత పోపు వేసుకుంటే కన్వీనియంట్ ఉండదా ఉండదా చూసుకున్న తర్వాత మనకు ఆయిల్ అదంతా సఫిషియెంట్ లేదంటే మళ్ళీ వేసుకోవచ్చు. లేదంటే కొన్నిసార్లు నేను పోపు వేయను, దీంట్లోనే ఇవి వేసేసి వేయించేసి ఆ చింతపండు వేసి అది పట్టేస్తా. చూద్దాం ఇది ఆరిన తర్వాత ఎట్లా ఉంటుందో ఆ ప్రాసెస్ కూడా చూద్దాం. ఇక అయిపోయింది చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది, దగ్గరకు వచ్చింది నల్లగా. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఎప్పుడైనా మిక్సీ కంటే రోటి పచ్చళ్ళు బాగుంటాయి, కానీ కూర్చుని నేనైతే రుబ్బలేను గనక మిక్సీలో కచ్చా పచ్చా వేసేస్తా. సో ఇది చల్లారిన తర్వాత పట్టుకుందామండి. ఫ్రెండ్స్, ఇది నల్లేరు కాడ. నల్లేరు కాడ పచ్చడి చేయాలని తీసుకున్నాను నేను. ఈ ఆల్రెడీ నేను చిన్న చిన్నవి కట్ చేశాను. పెద్ద అయితే మునక్కాయలాగా పీస్ తీసుకోవచ్చు, కానీ నాకు ఉన్నది చాలా చిన్న చిన్నగా చేశాను. ఈ ఆకులు కూడా మనం వేసుకోవచ్చు. అయితే నల్లేరు కాడ మనం చేసేటప్పుడు దురద వస్తుంది కనుక చేతికి ఆయిల్ పెట్టుకున్నాను నేను. చూడండి, చేతికి ఆయిల్ పెట్టుకుని చేస్తున్నాను, లేకపోతే కొంచెం దురద వస్తుంది. సో ఇవన్నీ శుభ్రం చేస్తున్నా.
నల్లేరు కాడ పచ్చడి చేసుకోవటానికి నేను ఇటువరకు ఒకసారి పెట్టాను. చాలా వ్యూవర్స్ వచ్చారు, లైకర్స్ వచ్చారు, కామెంటర్స్ వచ్చారు. మూడేళ్ళు అయిపోయిందిలేండి పెట్టి, మళ్ళీ ఈ మధ్యన అడుగుతున్నారు కొందరు, అందుకని ఇది చేస్తున్నాను. ఇది నల్లేరు కాడ చాలా చిన్న కట్ చేసిన ఆకులతోటి లేత తీసుకున్నాను, శుభ్రం కడిగాను. పచ్చిమిరపకాయలు సరిపడినంత, ఈ కారం బాగానే ఉంటున్నాయండి. దీంట్లో కావాల్సిన మనకి కొంచెం సాయిపప్పు, నువ్వులు, మెంతులు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం పల్లి ప్లస్ వెల్లిగడ్డ, దీంతోపాటు ఉప్పు, కొంచెం పసుపు కూడా తీసుకుందాం మనం, కరివేపాకు, ఇవన్నీ, కొంచెం చింతపండు. సో అవి అవి మళ్ళీ చూపిస్తాను. ముందు ఇవి వేయించుకుందాము. ఫస్ట్ వీటిని అన్నిటిని నేను కొంచెం డ్రై పొడి చేస్తాను. చూడండి చూడండి ఇవి వేస్తాను. కొంచెం పల్లి వేసాను, వేగుతుంది. సో దీంట్లోనే కాస్త పచ్చెనగపప్పు వేస్తున్నాను. ఒక్కోటి ఒక్కోటి ఇట్లా వేయించుకుందాము నెమ్మదిగా, మాడిపోకుండా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇవన్నీ వేసి వేయించుకుందాం. దీంట్లో కొంచెం ధనియాలు కూడా వేసుకుందాము, వేయించుకుందాము. వేస్తున్నాను సాయిపప్పు కాస్త, మెంతులు వేస్తే మనం ఇంగు వేసుకోకుండా సరిపోతుంది, ఇది ఒక టేస్ట్ ఉంటుంది. సో అట్లాగే కాస్త జీలకర్ర, ఆవాలు కూడా వేసేస్తున్నాను. ఇందులో మనం ధనియాలు కూడా వేసుకోవచ్చు ముందే వేయించడానికి, కానీ ధనియాలు ఇప్పుడు నేను ప్యాకెట్ విప్పాలి స్టీల్ది, నాకు ధనియా పౌడర్ ఉంది కనుక అది వేస్తాను ఇందులో. పచ్చడి పట్టే చేసేటప్పుడు, మిక్సీ చేసేటప్పుడు ధనియా పొడి వేస్తాను. సో ఇవన్నీ వేగినవి తీసి పక్కన పెట్టుకుందాం. లాస్ట్లో నేను ఇందులో నువ్వులు వేసేస్తున్నా, స్టవ్ బంద్ చేసి నువ్వులు వేసేస్తున్నా. సో చూడండి చిటపటి చిటపట్లు ఆడిపోతున్నాయి నువ్వులు వేయగానే. ఇవి ఆర్థరైటిస్ పనిచేస్తుంది, చాలా చాలా రకాల జబ్బులకు పనిచేస్తుంది నల్లేరు కాడ. నడవలేని వాళ్ళు కూడా గుర్రంలాగా పరిగెత్తుతారు అని చెప్తున్నారు. వారానికి కనీసం ఒక్కసారైనా ఈ యొక్క పచ్చడి తినాలి అని చెప్తున్నారు. నేను అప్పుడప్పుడు ఆకులు పప్పులో కూడా వేస్తానండి. సో మధ్యలో ఫస్ట్ ఒక వీడియో పెట్టాను కదా అన్నట్టు మధ్యలో మీకు వీడియో పెట్టట్లేదు. ఇగో ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు కనుక నేను ఇవి పెడుతున్నాను. సో ఇది మనం ఒక పక్కన పెట్టేసుకుందాము. సో నూనె వేసాను, కాగింది. పచ్చిమిరపకాయలు ఇట్లా కోరుకున్నాను చూడండి, కట్ చేశాను. ఇవి ఇందులో వేస్తున్నాను. మనం పచ్చిమిరపకాయలు రంధ్రాలు చేయకపోతే నూనె మన మీద పడిపోతుందండి, కనుక దీన్ని చక్కగా వేయించుకుందాం.
ఫ్రెండ్స్, దీంట్లోనే కాస్త పసుపు వేసాను. కాగిపోయినాయి, వేగిపోయినాయి. నేను ఒక ప్లేట్లో తీసేసి ఇందులోనే మళ్ళీ మన నల్లేరు కాడ వేయించుకుందాం. కాస్త మరలా నూనె పోసాను. నూనె పోసి దీంట్లో నల్లేరు కాడ వేయించుకుందామండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసుకుందాము. నల్లేరు కాడ వేసుకుందాం. సో చూడండి, నల్లేరు కాడ ఇది కూడా చక్కగా వేగే వరకు మూత పెట్టుకుని నెమ్మదిగా వేయించుకుందాం. ఇది కొంచెం టైం పడుతుంది, అన్నీ అయినట్టు కాదు. సో ఇది నెమ్మదిగా మూత పెట్టి వేయిస్తా. ఇవన్నీ అయితే రెడీ అయిపోయినాయి మనకి. మనం పట్టుకున్న వేయించి పెట్టుకున్న అన్ని పప్పులన్నీ వేసేసాను. తర్వాత ఇందాక ధనియాలు వేయలేదు కదా అందులో, అందుకని ధనియా పొడి వేసాను. ఇది మిక్సీ చేస్తా ఇప్పుడు. చూడండి, ఫైన్ పౌడర్ అయిపోయింది. దీంట్లో చల్లారిన పచ్చిమిరకాయలు వేసేద్దాము. పచ్చిమిరకాయలు వేసాం కదా, కొంచెం రాక్ సాల్ట్ కూడా వేస్తున్నాను. తర్వాత కొంచెం వేసుకుందాం. దీన్ని మళ్ళీ మిక్సీ పెట్టేసుకుందాం. దగ్గరకు వచ్చింది. దీంట్లో కరివేపాకు కూడా వేసేస్తున్నాను. మనము ఈ పచ్చడి అయిన తర్వాత రుబ్బుకున్న తర్వాత పోపు వేసుకునేది వేసుకుంది మీ ఇష్టం. ఎందుకంటే ఆల్రెడీ ఇదిగోండి ఆయిల్ ఇట్లా వస్తుంది కదా, ఇంకా నూనె ఎక్కువైపోద్ది. ఇదేమో మనకి ఉడుకుతుందో ఉడకదో అని భయం, ఎందుకంటే కట్ కట్టెలు కట్టెలుగా ఉన్నాయి కదా ఇవి. సో ఇది ఎక్కువసేపు ఉడకాలి. సో ఇప్పుడు చూడండి, పచ్చిమిరకాయల పేస్ట్ ఇదంతా ఇట్లా అయ్యింది. అది కూడా వేసిన తర్వాత పోపు వేసుకుంటే కన్వీనియంట్ ఉండదా ఉండదా చూసుకున్న తర్వాత మనకు ఆయిల్ అదంతా సఫిషియెంట్ లేదంటే మళ్ళీ వేసుకోవచ్చు. లేదంటే కొన్నిసార్లు నేను పోపు వేయను, దీంట్లోనే ఇవి వేసేసి వేయించేసి ఆ చింతపండు వేసి అది పట్టేస్తా. చూద్దాం ఇది ఆరిన తర్వాత ఎట్లా ఉంటుందో ఆ ప్రాసెస్ కూడా చూద్దాం. ఇక అయిపోయింది చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది, దగ్గరకు వచ్చింది నల్లగా. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఎప్పుడైనా మిక్సీ కంటే రోటి పచ్చళ్ళు బాగుంటాయి, కానీ కూర్చుని నేనైతే రుబ్బలేను గనక మిక్సీలో కచ్చా పచ్చా వేసేస్తా. సో ఇది చల్లారిన తర్వాత పట్టుకుందామండి. ఫ్రెండ్స్, ఈ చల్లారిన నల్లేరు కాడ ఈ మిక్సీలో వేసేసి మిక్సీ పెట్టేద్దామండి. ఈ మిక్సీ పట్టేటప్పుడు అవి చింతపండు పౌడరు, ఎల్లిగడ్డ అండ్ సాల్ట్ కూడా వేసుకుందాం. సో ఫ్రెండ్స్, లాస్ట్లో వెల్లిగడ్డ కూడా వేసేస్తున్నానండి. లాస్ట్లో వేస్తున్నా, వేసి మళ్ళీ పెడతాను. మన పచ్చడి అయిపోయినట్టే. ఫ్రెండ్స్, ఇదిగోండి పచ్చడి అయిపోయింది. ఈ పచ్చడిని మనం ఒక బాక్స్లో పెట్టేసుకుందాము.
నల్లేరు కాడ పచ్చడి అయిపోయింది. సో ఇదైతే నేను ఇప్పుడు పోపు వేయట్లేదు, ఆల్రెడీ నాకు ఆయిల్ బాగానే అనిపిస్తుంది. ఎందుకంటే మీకు కావాలంటే పోపు వేసుకోవచ్చు. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి, వాటిని అనుసరించి మీరు వీక్లీ వన్స్ ఒకటి తీసుకుంటే ఆర్ ఆర్థరైటిస్ తగ్గుతాయని చెప్తున్నారు కదా, వాడండి. చెప్దామంటే ఇదంతా ఇది. దీన్నప్పుడు పప్పులో వేస్తాను, ఆకులు తీసుకొచ్చి, లేకపోతే కాడలు తీసుకొచ్చి కూడా పప్పులో వేస్తాను. కొన్నిసార్లు పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చడి నేను ఇప్పుడు పోపు వేయట్లేదు, మీకు వీడియో చూపించడానికే పోపు వేయాలి. లాస్ట్ టైం వేసిన దాంట్లో పోపు వేసాను, కానీ ఇది నాకు అవసరం లేదనిపించింది పోపు, అందుకనే ఇది రుబ్బి ఎట్లా పెట్టుకున్నాను. మూడు నాలుగు రోజులు కూడా ఇది నిల్వ ఉంటుంది. దీని గురించి మనం భయపడవలసిన అవసరం లేదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇదిగో ఇప్పుడు నేను ఎట్లా చేశానో ప్రాసెస్ ఇంతే కాదు, ఇందులో నువ్వులు వేస్తాం కనుక కాల్షియం ఉంది. ఇప్పుడు ఎన్నో బెనిఫిట్స్ ఈ కాడల్లో ఉన్నాయని చెప్పారు. మళ్ళీ మనం ఏం వేసాము, మెంతులు వేసాము మెంతులు వేసాము జీలకర్ర, ఆవాలు, నువ్వులు, పల్లీలు, సో శనగపప్పు ఇవన్నీ వేసుకున్నాం కనుక ఇంకా దీనికి రుచి అధికంగా ఉందండి. మరి మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.